Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో ఆ బాధ, ఈ బాధ, ఈ సమస్యల్లో, ఆ సమస్యల్లో కనీసం మాట్లాడేవారు లేరు, ప్రేమించేవారు లేరు, ఆదరించేవారు లేరని ఉదయకాల సమయంలో దిగులుతో, ఆందోళనతో, బాధతో ఉన్నావా? ఉదయకాల సమయంలో దేవుని బిడ్డ, నీ సమస్యలలో బహుశా ఎవరు నిన్ను ప్రేమించకపోయినా, నీ దగ్గరికి రాకపోయినా, పరామర్శించకపోయినా, ఆదరించకపోయినా, పంచుకోకపోయినా, యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో దేవుడు ఇజ్రాయేలీల విషయంలో, తన ప్రజల విషయంలో ఏమై ఉన్నాడో దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. యెషయా గ్రంథం అరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను. దేవుడంట యావత్ బాధలో ఆయన బాధ నొందెను. వారి బాధలన్నిటిలో అంట దేవుడు ఒకటి రెండు మూడు కాదు, అన్ని బాధలలో ఎన్నున్నాయో అన్నిటిలో దేవుడు బాధ నొందాడంట. ఉదయకాల సమయంలో నాతో కూడా బాధపడేవారు లేరు, నన్ను ప్రేమించేవారు లేరు, పరామర్శించేవారు లేరు, ప్రార్థించేవారు లేరని బాధపడుతున్నావా? దేవుడు యేసయ్య యావత్ బాధలో బాధ నొందుతున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆ విషయాన్ని గుర్తించి, నా పక్షాన వ్యాజ్యమాడే దేవుడు, పోరాడే దేవుడు, నా బాధలలో పంచుకునే దేవుడు నాతో ఉన్నాడు అని నమ్మగలిగితే నిశ్చయముగా త్వరలో బాధలన్నిటి నుండి విడిపించి గొప్ప ఉపశమనాన్ని ఆయనకి దయచేస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ప్రభువా నా బాధల్లో ఎవరు నాతో లేరు అని దిగులు పడుతున్నారో వారిని ఉద్దేశించి మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం. ఉదయకాల సమయంలో బాధలలో మాతో బాధపడే దేవుడుగా, విడిపించే దేవుడుగా నువ్వు నున్నందుకు నాయన నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఇప్పుడే నీ ప్రజలను విడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you.